ఏపీలో దుర్మార్గమైన వంద రోజుల పాలన నుంచి బయటపడేందుకు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. తిరుమల శ్రీవారిని అడ్డుపెట్టుకుని చంద్రబాబు విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సోమవారం నెల్లూరులోని మీడియాతో మాట్లాడుతూ తిరుమల లడ్డూ పేరుతో రాజకీయాలు సరికాదని, చంద్రబాబుకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే శ్రీవారి ప్రతిష్టను దిగజార్చవద్దన్నారు. సిఐడితో కాకుండా సిబిఐతో లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నారు. రాజకీయంగా పబ్బం గడుపుకునేందుకు వైఎస్ జగన్ పై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు వ్యవహరించాలని, తిరుమల శ్రీవారిని అడ్డుపెట్టుకుని విష ప్రచారం చేయడం సరైన పద్ధతి కాదన్నారు.
ప్రత్యేకించి గత కొద్ది రోజులుగా భారత్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద అనేక రకాలైనటువంటి వివాదాలు ఈరోజు కమ్ముకోవడం అనేటువంటిది ఇది భక్తుల మనోభావాలకు సంబంధించి ఈరోజు పాపం గాయపడ్డాయి. చాలామంది తీవ్రమైనటువంటి ఆవేదన కలత చెందేటువంటి మనం చూస్తే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు పరిపాలించిన తర్వాత సాధారణంగా ఈ వంద రోజుల పరి అది చెప్పుకోలేక వంద రోజులకు సంబంధించి శాసనసభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి మనం ఈ వంద రోజుల లోపల ఏమి చేశామో చెప్పుకోలేకపోతున్నాం కాము అని చెప్పి చెప్పానని దానిలో భాగంగానే ఆయన అక్కడ మాట్లాడడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ రావడం జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ది హిందూ సమాజానికి సంబంధించి భక్తులు వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించినటువంటి అతి ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి దీనిలో వాస్తవాలు నిగ్గు తేల్చడానికి మీరు రంగంలోకి దిగండి, దిగి వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పండి, ఎక్కడా దెబ్బతినకుండా వైభవాన్ని కొనసాగించండి అని చెప్పి చెప్పి ఒక లేఖ రాశాడు. చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాస్తే కళ్ళు తాగినటువంటి మూడు రోజులు గడిచిపోయాయి. గడిచిపోయేటప్పటికీ అతి సామాన్యుడు కూడా ఓహో ఇది జరగలేదు, ఇది వాస్తవం కాదు, చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయ కుట్ర కోణంలో దీన్ని చూడడానికి చంద్రబాబు నాయుడు తాను సృష్టించుకున్నటువంటి సుడిగుండంలో తానే ఇరుక్కున్నట్టుగా తానే విలవెల్లాడినట్టుగా పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు దానిలో నుంచి బయటకు రావడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు గుడికి సంబంధించినటువంటి దాంట్లో ఏది చేయించాలన్నా ఒక భక్తుడుగా నేను కూడా వాటిని ఏమి తప్పు పట్టను, కానీ జరగరాంది ఏదో జరిగింది అనే వాటి మీద విచారణ నిష్పక్షపాతంగా ఎప్పుడు జరుగుతుంది? ఎందుకు ఆ మాట చెప్తున్నావు? నేను నీ నోటి గుండా చేశాడు. అటువంటి మాటలు మాట్లాడేటువంటి నువ్వు ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే నీ ఆధ్వర్యంలో నీ ఆధీనంలో జరగడం శ్రేయస్కరం. పాతంగా దీని మీద దర్యాప్తు జరగాలి అంటే ఏదైనా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ ద్వారా, సిబిఐ లాంటిదో అలాంటి దాని ద్వారా లేదా అనేటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఆ విధంగా కాకుండా ఏ విధంగా అయితే అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావుని కీలుబొమ్మలాగా నీ చేతిలో పెట్టుకుని వాడిస్తూ రోజుకొక మాట దర్యాప్తు చేసి ఆ దర్యాప్తు ద్వారా నువ్వు లేనిపోయినటువంటి మీ అబద్ధాలు నీ నోటుకుండా వచ్చేటువంటి మాటల్ని అధికారుల నోటుకుండా చెప్పించి నిజం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. ఒక మాట మాట్లాడావు, అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి మాట్లాడావు. ఈవో గారు ఏం చెప్పాడు? దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్ ఉన్నట్టుగా కనుక్కున్నాం, డాల్డా వనస్పతిలో ఉండేటువంటి విధంగా ఉన్నాయి అని చెప్పి. లేనటువంటి అబద్ధాన్ని నిజం చేసేటువంటి ప్రయత్నం చేస్తే, మరలా నువ్వు బలవంతం చేస్తే ఏ నోటిగుండా అయితే ఈవో అనేటువంటి వ్యక్తి ఈరోజు ఇదంతా వెజిటబుల్ ఫ్యాట్ అన్నటువంటి మాట్లాడినటువంటి ఆ వ్యక్తి చేత మరలా ఎనిమిది ఫ్యాట్ అని చెప్పి చెప్పి మాట్లాడింది. ఈరోజు మా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఎవరు ఇస్తాం? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత ఏం జరిగింది, మరలా నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత నెయ్యి ఏ స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించారో చంద్రబాబు నాయుడు మర్చిపోయినాడేమో అల్జీమర్స్ తో చంద్రబాబు నాయుడు కూడా ఒక కాపీ కావాలంటే పంపిస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఇతర ప్రభుత్వాల మీద ఆరోపణలు తప్ప తన ప్రభుత్వం చేసినటువంటి దోషాలు ఎప్పుడూ కనిపించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి జూన్ మొదటి వారంలో వాళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో మొదలు పెట్టిందని మేము చెప్పడం కాదు, సాక్షాత్తు చంద్రబాబు నోటుకుండా చంద్రబాబు నాయుడే చెప్పాడు. జూన్ మొదటి వారంలో అని చెప్తే ఈ వ్యవహారం అంతా జూలైలో కనిపెట్టారు. ఈరోజు తిరుమలకి సంబంధించి ఒక ల్యాబ్ ఉందా లేదా, ఆ ల్యాబ్లో టెస్టులు చేస్తామా లేదా, నెయ్యి మీద రెండు వేల పదిహేనవ సంవత్సరంలో నెయ్యి గురించి ఆరోపణలు వచ్చాయి. బహుశా చాలా మంది పత్రికల్లో కూడా వచ్చాయి, ప్రధానమైనటువంటి పత్రికలు కూడా రాశాయి. ఆ రోజు అంటే టీటీడీ ల్యాబ్లోనే మేము మూడు టెస్టులు చేస్తాం రోజు. చేసిన తర్వాత దీంట్లో అడల్ట్రేషన్ ఉందా లేదా, కల్తీ జరిగిందా లేదా అనేటువంటిది నిర్ధారించుకున్న తర్వాతనే ఆ వాహనం పోర్టుకు వెళ్తుంది. తిరుపతిలో అసలు ల్యాబ్లే లేవన్నట్టుగా మాట్లాడుతున్నాం. ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మీ అధికారులు చెప్పినటువంటి దానికి దానికి భిన్నంగా ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు అంటేనే నీకు దురుద్దేశం ఉంది అని చెప్పి చెప్పని స్పష్టంగా అర్థమైపోయింది.